Hello, welcome to Shivamani Talkies. చూసారు కదా, డాకు మహారాజ్ ఈరోజు అయితే రిలీజ్ అయిందండి. అద్భుతంగా ఉంది, ఎక్సలెంట్ మూవీ. ఎవరెవరు కొన్ని అంటే అలా ఉంటుంది ఇలా ఉంటుందని కామెంట్ చేశారు, వాళ్ళందరికీ దిమ్మ తిరిగి షాక్ ఇచ్చిందండి సింహం. సింగిల్గా వచ్చింది. ఈరోజు థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయండి ఆ సౌండ్కి. తమన్ మ్యూజిక్ అంటూ అబ్బా వండర్ఫుల్ మ్యూజిక్ అని చెప్పాలి. ఒకవైపు చెప్పుకుంటూ పోతే డాకు మహారాజ్ ఎంట్రీ సీన్, ఆ ఫైట్ ఉందండి, ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీ ఫైటు. ఆ ఫైట్ అంటే ఒక రేంజ్లో చూపించారన్నమాట. అది ఆ గూస్ బంప్స్ రావాలి ప్రతి సీన్లోనూ. ఈ ఇంటర్వెల్ సెకండ్ హాఫ్ ఉందండి, అబ్బా అఖండాను మించిపోయేలా ఉంటుందండి. మనం ఎటువంటి నార్మల్గా వెళుతుంది, వెళ్తూ వెళ్తూ ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది, ఒక్కసారిగా ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది సినిమా అనేది. ప్రతి ఒక్కరికి ఒక రేంజ్లో దింపాడండి మన డైరెక్టరు, ఒక రేంజ్లో దింపారండి రాడు. ఎక్సలెంట్ సినిమా. అలా చూసుకుంటూ పోతే సాంగ్ సాంగ్ గురించి చాలామంది ఏదేదో కామెంట్ చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాను ట్రోల్స్లో విపరీతంగా దాని గురించి ఏదేదో చేస్తున్నారన్నమాట. వాటన్నింటినీ సినిమా థియేటర్లో వచ్చి చూస్తే ఎవరండి సాంగ్ బాగాలేదనింది, ఎవరండి ఆ సాంగ్లో డాన్స్ బాగాలేదనింది, ఆ స్టెప్ కొత్తగా చూపించడమే కావాలి అంట. ఆ వయసులో ఆ ఏజ్లో అలా చూపించడమే గ్రేట్, దానికంటే ఇంకేం కావాలి, అది సూపర్ సో ఎక్సలెంట్ అండి. ఫైట్స్ అంటూ ఎక్స్ట్రాడినరీ అండి. ఆ సెంటిమెంట్ ప్రతి ఒక్కటి సినిమాలో ఏం కావాలో వాటన్నింటినీ మసాలా వేసి రుబ్బి దట్టించి ఇచ్చారండి మనకి. సినిమా అంటూ ఎక్సలెంట్, ప్రతి ఒక్కరు చూడండి. నా తెలిసి ఇప్పుడున్న సినిమాల్లో టాప్కి వెళ్ళిపోతుందేమో అని అనిపిస్తుంది ఇప్పుడు వీటన్నింటినీ చూస్తుంటే. ఒక రేంజ్కి అంటూ వెళ్ళేది ఖాయమండి సినిమా. ఎందుకంటే మనకి అఖండను చూసామన్నమాట, ఫస్ట్ డేనే అది అర్థమైపోయిందంట దాని రేంజ్ ఏమిని. మరో బోయపాటి దిగాడండి, మరో బోయపాటి దిగాడు ఈ సినిమాతో. మనకి అలా ఉందండి సినిమా. సెకండ్ హాఫ్ ఎటువంటి ఇది లేదండి. ఆ సెకండ్ హాఫ్ అంటూ ఆ అఖండకి ఎటువంటి ఇది లేకుండా ఆ రేంజ్లో తీసుకెళ్ళిపోయిందండి. నిజంగా సినిమా చూడాలి ఖచ్చితంగా, ప్రతి ఒక్కరూ థియేటర్లో సినిమా చూడాలి. ఆ థియేటర్లో చూడకపోతే ఆ మజా ఎంజాయ్ ఏముండదు. థియేటర్లో ఒకసారి సినిమా చూస్తే చాలు, లేచిపోతుంది, దుమ్ము లేచిపోతుంది సినిమా అంటూ అలా ఉందండి సినిమా. ఖచ్చితంగా ఒకసారి చూడండి. ఈ సంక్రాంతికి ఒక మంచి గిఫ్ట్ అంటూ మనకి ఇచ్చారండి, అదే డాకు మహారాజ్.